కష్టపడినటువంటి వ్యక్తిగా మరి అక్కడ ఏది కమ్యూనిస్టు వాళ్ళతో దెబ్బలు తిని మరి ఎన్నో కష్టాలు పడటం వల్ల ఈ రోజు ఈ స్థానానికి వచ్చాడు. అదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. భారతీయ జనతా పార్టీలో మనము ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే కింది స్థాయి నుంచి పని చేసుకుంటూ వస్తారో వాళ్ళని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గుర్తిస్తుందని ఈరోజు మీ అందరి సమాజంలో తెలియజేసుకుంటున్నాం. మనం అనుకుంటాము గతంలో 1980లో పార్టీ పుట్టినప్పుడు రెండే రెండు సీట్లు, మన రెండు సీట్ల నుంచి అలా దేశాన్ని పరిపాలించే స్థానానికి వచ్చిన అనేది కూడా మనం గుర్తించాలి. కానీ కొన్ని కారణాల వల్ల మన జిల్లాలలో ఖమ్మం కానీ, నల్లగొండ కానీ, సూర్యాపేట కానీ మనం ఇప్పుడిప్పుడే మొక్క మొలిచింది, అది పండు వస్తుంది, ఫలిస్తుంది. ఖచ్చితంగా మనం అధికారంలో నుంచి రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా అధికారం వస్తుంది మీ అందరికీ సమస్యలు తెలియజేస్తున్నాం. వారు మరి ఇక్కడ సౌమ్యుడు, మనందరికీ కూడా పేర్లు ఒకసారి మనిషి కనిపించి పరిచయం అయ్యిండు అని అంటే ఖచ్చితంగా పేరు పెట్టి పిలిచేటువంటి వ్యక్తి ఇప్పుడు మనకు అధ్యక్షుడిగా రావడం గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎంతో మంది అభిమానులు, ఇదే కాకుండా సుప్రీంకోర్టు లాయర్, సుప్రీంకోర్టు న్యాయస్థానంలో అడ్వకేట్ గా పనిచేసిండు. మరి వాళ్ళందరూ ఎంతో మంది శిష్యులు, అడ్వకేట్లు వారి శిష్యులు వేల మంది ఉన్నారు. మరి ఇక్కడ అధ్యక్షులు అంటే మనం గతంలో అధ్యక్షుల వారికి ఎప్పుడైనా ఏం చూసారంటే ఒక సన్మానం కానీ ఏదైనా జరుగుతుందంటే ఒక రోజు రెండు రోజులు జరిగేది. కానీ అధ్యక్ష పదవి వచ్చిన కాడి మొదలు పెడితే ఈ రోజు కూడా వేల మంది వచ్చి వారికి సన్మానం చేయడం అంటే వారి యొక్క మంచితనం చూస్తే మరి ఈ విధంగా జరుగుతుంది అనేది మనందరం కూడా గమనించాలి. ఖచ్చితంగా వారి అధ్యక్షతన వారు ఉన్నటువంటి ఇప్పుడు తీసుకున్నటువంటి బాధ్యతలు తప్పకుండా మనందరికీ ఫలితం ఇస్తుందని ఆశిస్తూ, మరి అదేవిధంగా వారి ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో గవర్నమెంట్ ఏర్పాలని భగవంతుని కోరుకుంటూ వారి అధ్యక్షతన జరగాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం. జై హింద్.